హాయ్ ఫ్రెండ్స్, ప్రజెంట్ అయితే ఏపీ గవర్నమెంట్ ఈ వర్క్ ఫ్రమ్ హోమ్ సంబంధించిన సర్వేనైతే రెండు రోజులు పొడిగించడం జరిగింది. ఇప్పటి నుంచి మనకి ఇంకా ఈ రెండు రోజుల సమయం అయితే మనకు ఉందన్నమాట. ఇక్కడ ముఖ్యమైన అప్డేట్స్ ఏంటంటే ఈ వర్క్ ఫ్రమ్ హోమ్కి సంబంధించి ఎవరైతే అప్లికేషన్ చేసుకుంటున్నారో వాళ్ళకైతే కొత్త అప్డేట్ అయితే రావడం జరిగింది. సో ఇక్కడ కొన్ని సందేహాలు ఉన్నాయన్నమాట. ఆల్రెడీ చాలామంది వేరే వేరే జాబ్స్ చేసుకుంటూ ఉన్నారు. ఇలా జాబ్స్ చేసుకుంటూ ఉన్న వాళ్ళు కూడా ఈ వర్క్ ఫ్రమ్ హోమ్ సర్వేలో రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చా, మాకు కూడా జాబ్స్ వచ్చే అవకాశం ఉందా, అలాగే మా ఇంట్లో ఆల్రెడీ గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఉన్నారు, మా ఇంట్లో ఆల్రెడీ ప్రైవేట్ ఎంప్లాయీస్ ఉన్నారు, మేము కూడా ఈ వర్క్ ఫ్రమ్ హోమ్ సర్వేలో రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చా, మాకు జాబ్ వచ్చే అవకాశం ఉందంటే ఖచ్చితంగా మీ అందరికీ కూడా జాబ్ వచ్చే అవకాశం అయితే ఉంటుంది. ఎందుకంటే అది మీ స్కిల్స్ మీద డిపెండ్ అయి ఉంటుంది. ప్రతి ఒక్కరూ కూడా ఈ వర్క్ ఫ్రమ్ హోమ్ సర్వేకి రిజిస్ట్రేషన్ చేయించుకోవడానికి ప్రతి ఒక్కరూ అర్హులే. గవర్నమెంట్ జాబ్ ఉన్నోళ్ళు అర్హులే, ఆల్రెడీ జాబ్ చేస్తూ ఉన్న వాళ్ళు కూడా ఈ వర్క్ ఫ్రమ్ హోమ్ సర్వేలో రిజిస్ట్రేషన్ చేసుకోవడానికైతే అర్హులు అన్నమాట. ఎవరైనా సరే మా ఇంట్లో ఆల్రెడీ గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఉన్నారు, మాకు రాదు కదా అనే ఉద్దేశాన్ని మీరు పక్కన పెట్టేసి మీరైతే రిజిస్ట్రేషన్ చేసుకునే అవకాశం మీకుంది. మీ స్కిల్స్ని బట్టి జాబ్ వచ్చే అవకాశం మీకుంది. ఇక్కడ కొత్తగా వచ్చిన అప్డేట్ ఏంటంటే మనకి ఈ వర్క్ ఫ్రమ్ హోమ్ సర్వే ఎవరైతే చేయించుకుంటూ ఉన్నారో వాళ్ళకి ఇంతకు ముందు చేసుకున్న వాళ్ళకైతే మీరు ఆల్రెడీ జాబ్ చేస్తున్నారా అనే ఆప్షన్ అయితే లేదు. ఇప్పుడు ఎవరైతే కొత్తగా అప్లికేషన్ చేసుకుంటున్నారో, రిజిస్ట్రేషన్ చేసుకుంటున్నారో వాళ్ళకైతే ఈ ఆప్షన్ రావడం జరిగింది. మీరు ఆల్రెడీ వర్క్ చేస్తున్నారా అనే ఆప్షన్ కనుక మీకు వస్తే మీరు అక్కడ ఏంటంటే మీరు ఆల్రెడీ ఇక్కడ జాబ్ చేస్తున్నారు కాబట్టి ఎస్ అని పెట్టండి. ఎస్ అని పెట్టిన తర్వాత మీ డీటెయిల్స్ ఉంటాయన్నమాట. అంటే మీరు ఎక్కడ జాబ్ చేస్తున్నారు, ఏం జాబ్ చేస్తున్నారు, ఎప్పటి నుంచి జాబ్ చేస్తున్నారు, శాలరీ ఎంత, ఇలాంటి డీటెయిల్స్ అయితే అడుగుతుంది. అడిగినప్పుడు వాటిని మీరు ఎంటర్ చేసి సబ్మిట్ చేయండి. ఒకవేళ మీరు జాబ్ చేయలేదు, ఎక్కడ ప్రజెంట్ ఖాళీగా ఉన్నారు కాబట్టి ఇక్కడ నో అని పెట్టేస్తే ఈ గోల్ అంతా ఏముండదు అనమాట మనకి. ఒకవేళ ఖచ్చితంగా మీరు జాబ్ చేస్తూ ఉంటే మాత్రం మీరు ఈ డీటెయిల్స్ అయితే అక్కడ అప్లోడ్ చేయండి. మేము ఆల్రెడీ ఇంతకుముందు సర్వే చేయించుకున్నాం, మాకు ఈ ఆప్షన్ రాలేదు, ఇప్పుడు మేము కొత్తగా అప్డేట్ చేసుకోవచ్చు అంటే లేదండి. ఆల్రెడీ ఎవరైతే ఈ డీటెయిల్స్ సబ్మిట్ చేసి అంటే రిజిస్ట్రేషన్ ప్రాసెస్ పూర్తి చేసుకొని ఉంటారో వాళ్ళకైతే అప్లికేషన్ చేసుకునే అవకాశం మళ్ళీ లేదు. కాబట్టి ఎవరైతే కొత్తగా చేసుకుంటారో వారికి మాత్రమే ఈ అప్లికేషన్ రావడం జరిగింది, అంటే ఈ ఆప్షన్ రావడం జరిగింది. మీరైతే యాడ్ చేసుకోవచ్చు. దీనివల్ల మనకి ఉపయోగం ఉండే అవకాశం కూడా ఉందన్నమాట. సో ఇక్కడ మనకి ఎంత టైం ఉంది ఈ work from home survey registration చేయించుకోవడానికి మనకి ఎంత సమయం ఉందంటే ఈ సెప్టెంబర్ ఇరవై ఒకటవ తేదీ వరకు అయితే మనకి సమయం అయితే ఉంది.
ఈ వర్క్ ఫ్రమ్ హోమ్ సర్వేలో మీ యొక్క పేరుని రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి ఈ సెప్టెంబర్ ఇరవై ఒకటవ తేదీ లోపు అయితే మనకి సమయం ఉంది. టెన్త్ కానీ, ఇంటర్ కానీ, డిగ్రీ కానీ, పీజీ కానీ, బీటెక్ కానీ, డిప్లొమా కానీ, ఎంటెక్ కానీ ఎటువంటి కోర్స్ మీరు చదువుకున్నప్పటికీ కూడా మీరైతే ఈ వర్క్ ఫ్రమ్ హోమ్ సర్వేలో రిజిస్ట్రేషన్ చేయించుకోవచ్చు. ప్రాసెస్ కూడా చాలా సింపుల్గానే ఉంటుంది. ఇక్కడ కష్టమైన ప్రాసెస్ ఏం లేదండి. మన మొబైల్ ఫోన్లో అయితే లింక్ ఓపెన్ కావట్లేదు. కొన్ని సిస్టమ్స్లో అయితే లింక్ ఓపెన్ అవుతుంది. లింక్ ఓపెన్ అయితే మీరు అక్కడే సర్వే కంప్లీట్ చేసుకోండి. ఒకవేళ సిస్టంలో కూడా లింక్ ఓపెన్ కాకపోతే మీ సచివాలయంకి వెళ్ళండి. మీ సచివాలయంలోనే ఈ వర్క్ ఫ్రమ్ హోమ్ సర్వే అనేది రిజిస్ట్రేషన్ ప్రాసెస్ అయితే మీరు కంప్లీట్ చేసుకోండి. మనకు సమయం తక్కువగా ఉంది కాబట్టి త్వరగా అయితే మీరు ఈ రిజిస్ట్రేషన్ ప్రాసెస్ చేసుకోండి. ఎందుకంటే మనకి త్వరలో ఇరవై ఐదు లక్షల ఈ జాబ్స్ అయితే ఇవ్వబోతున్నామని చెప్పేసి గవర్నమెంట్ అయితే మనకి ఒక అప్డేట్ అయితే ఇవ్వడం జరిగిందనమాట. ఈ వర్క్ ఫ్రమ్ హోమ్ ఈ ఈ కంపెనీస్ ద్వారా దాదాపు ఆంధ్రప్రదేశ్లో ఇరవై ఐదు లక్షల మందికి ఉద్యోగాలు ఇవ్వబోతున్నాం అని చెప్పేసి చెప్పడం జరిగింది. ఇరవై ఐదు లక్షల మంది అంటే చిన్న విషయం కాదంటే చాలా పెద్ద విషయం. కాబట్టి ఏదో ఒక అవకాశం అయితే వచ్చే ఛాన్స్ మనకు ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ వర్క్ ఫ్రమ్ హోమ్ సర్వేలో మీ యొక్క పేరుని రిజిస్ట్రేషన్ చేయించుకోండి తప్పనిసరిగా. మనకి సెప్టెంబర్ ఇరవై తొమ్మిది ఇరవై ఒకటవ తేదీ మాత్రమే లాస్ట్ డేట్ అండి. మనకు కావాల్సిన డాక్యుమెంట్స్ కూడా ఎక్కువ ఏం అవసరం లేదు. మనం చదువుకున్న ఆ సర్టిఫికేటు, అలాగే మీ ఆధార్ కార్డు, మీ ఆధార్ కార్డుతో లింక్ అయినటువంటి మొబైల్ నెంబరు, మనకి ఈ మూడు సరిపోతాయి. త్వరగా అయితే మీ సచివాలయంకి వెళ్ళి ఈ అప్లికేషన్ ప్రాసెస్ అయితే మీరు కంప్లీట్ చేసుకోండి. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ మన వీడియో. ఎవరికైనా సరే వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ రావాలంటే పక్కన ఉన్న బెల్ ఐకాన్ అయితే యాక్టివేషన్ చేసుకోండి. So thank you for watching this video friends.